మా సేటమ్మ.
నువ్వు మీరు మించినావమ్మ మా సేటమ్మ.
నువ్వే మీరు మెచ్చినవమ్మ మా సేటమ్మ.
ఐదుల వేలు పిచ్చి గడ్డ పార చేతికిచ్చి.
ఐదుల వినిపించి గడ్డపార చేతికిచ్చి.
ఐదుల వేలు పిచ్చి గడ్డ పార చేతికిచ్చి.
ఐదుల వినిపించి గడ్డపార చేతికిచ్చి.
గంగ ఉత్తరం దవ్విపించనా మా సేటమ్మ.
గంగ ఉత్తరం దవ్విపించెనా మా సేటమ్మ.
గంగ ఉత్తరం దవ్విపించనా మా సేటమ్మ.
గంగ ఉత్తరం దవ్విపించెనా మా సేటమ్మ.
నిన్న చూస్తే నిన్న లేవు, మొన్న చూస్తే మొన్న లేదు.
నిన్న చూస్తే నిన్న లేదు, మొన్న చూస్తే మొన్న లేదు.
పాయిరాల మేడ మీద మా సేటమ్మ.
పైరాల మాలు మీద మా సేటమ్మ.
పాయిరాల మాల మీద మా సేటమ్మ.
పైరాల మాలు మీద నీలి సీర కట్టినది నీళ్ళ పేరేసినది.
నాది నీలి సీర కట్టినది నీళ్ళ పేరేసినది.
నీలి సీర కట్టినది నీళ్ళ పేరేసినది.
నిసటి ఎరల్ల కల్లనా మా భారతమ్మ.
నీ సటి ఎర్రన్న కల్లనా మా భారతమ్మ.
నిసటి ఎరల్ల కల్లనా మా భారతమ్మ.
నీ సటి ఎర్రన్న కల్లనా మా భారతమ్మ.
నువ్వే మీరు మించినావమ్మ మా భారతమ్మ.
నువ్వే మీరు మించినవమ్మ మా భారతమ్మ.
నువ్వే మీరు మించినావమ్మ మా భారతమ్మ.
నువ్వే మీరు మించినవమ్మ మా భారతమ్మ.
దుంప దుంప ఏంటి కాలు దువ్వరాదు మురువరాదు.
దువ్వ దువ్వ ఎంటి కాలు దువ్వరాదు మురువరాదు.
దుంప దుంప ఏంటి కాలు దువ్వరాదు మురువరాదు.
దువ్వ దువ్వ ఎంటి కాలు దువ్వరాదు మురువరాదు.
దువ్వు మురిసిన కుర్ల మీద మా భారతమ్మ.
దువ్వి మురిసిన కుర్ల మీద మా భారతమ్మ.
దువ్వు మురిసిన కుర్ల మీద మా భారతమ్మ.
దువ్వి మురిసిన కుర్ల మీద మా భారతమ్మ.
నువ్వే మీరు మించినావమ్మ మా భారతమ్మ.
మా బంగారితు మీద లాలనా మా భారతమ్మ.
బంగారీతు మిగలాలనా మా భారతమ్మ.
బంగారితు మీద లాలనా మా భారతమ్మ.
తమ్మ వాళ్ళ వారి వాడి బిడ్డ గౌరాల భారతమ్మ.
హల్లవారి వాడి బిడ్డ గౌరాల భారతమ్మ.
వాళ్ళ వారి వాడి బిడ్డ గౌరాల భారతమ్మ.
హల్లవారి వాడి బిడ్డ గౌరాల భారతమ్మ.
కలిపి కూడా లేగదల్లెనా మా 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 భారతమ్మ.
కొత్త చెరువు కడతానంట వంటడేమో సేటయ్య.
కొత్త సరువు కడతానంట వంటడేమో సేటయ్య.
కొత్త చెరువు కడతానంట వంటడేమో సేటయ్య.
కొత్త సరువు కడతానంట వంటడేమో సేటయ్య.
కొత్త చెరువు మూడు సూట్ల మా సేటయ్య.
కొత్త సరువు మూడు సూట్ల మా సేటయ్య.
కొత్త చెరువు మూడు సూట్ల మా భిక్షపతి.
కొత్త సరువు మూడు సూట్ల మా సేటయ్య.
కొబ్బరి బసంత మాడనా మా భిక్షపతి.
కొబ్బరి బసంతమాడనా మా బిచ్చపతి.
భిక్షపతి కొబ్బరి బసంత మాడనా మా భిక్షపతి.
కొబ్బరి బసంతమాడనా మా బిచ్చపతి.
పాత చెరువు కడతానంట వంటడేమో భిక్షపతి.
పాత సెరువు కడతానంట వంటడేమో బిచ్చపతి.
పాత చెరువు కడతానంట వంటడేమో భిక్షపతి.
పాత సెరువు కడతానంట వంటడేమో బిచ్చపతి.
పాత చెరువు మూడు సూట్ల మా భిక్షపతి.
పాత సెరువు మూడు సూట్ల మా బిచ్చపతి.
పాత చెరువు మూడు సూట్ల మా భిక్షపతి.
పాత సెరువు
పెద్ద కానీ
వాడికి రాని.
నాకు.